శివని జాబ్ నుంచి ఆఫీస్లో నుంచి గెంటేయాలని షికా బ్రదర్స్ చందుతో కలిసి ప్లాన్ చేస్తారు. అనంత్ ఆ ప్లాన్ని తిప్పికొడతాడు. షికా బ్రదర్స్ ఇద్దరూ అనంత్ని చైర్మన్ సీట్ నుంచి తొలగించాలని అనుకుంటారు. శివ సురేందర్తో కాల్ మాట్లాడుతూ తన ఇంటికి వెళ్తుంటే మధ్యలో చందు అతనిపై అటాక్ చేస్తాడు. పది మంది రౌడీలు శివ దగ్గరికి వస్తూనే తమ చేతిలోని ఐరన్ రాడ్స్తో అతనిని కొట్టడానికి వాటిని పైకి లేపారు. శివ వెంటనే వాళ్లపై తిరగబడ్డాడు. జెట్ స్పీడుతో తన పంచెసిస్తూ ఒక్కొక్కళ్ళకి ఎముకలు విరిగేలా కొట్టాడు. అంతా చెల్లా చెదురుగా పడిపోయి తగిలిన దెబ్బల నొప్పులు తట్టుకోలేక కింద పడి దొర్లుతున్నారు. దూరంగా ఉన్న మిగిలిన వ్యక్తులు తమ పాకెట్లో నుంచి గన్స్ తీసి శివకి గురిపెట్టారు. అదే సమయంలో బ్లాక్ బెంచ్ కారులో నుంచి స్టైల్గా దిగుతూ, నీకు కుంఫు తెలిసినట్లుంది, క్షణంలో అందర్నీ మట్టి కరిపించావు అని నవ్వుతూ అన్నాడు చంద్రయాన్. అతని వెనకే అతని ఫ్రెండ్స్ రనా గుణ కూడా దిగారు. చందు శివకి కాస్త దూరంలో ఆగి, నువ్వు ఫైటింగ్ చేస్తుంటే చాలా బావుంది శివ, చూస్తుంటే చూడబుద్దవుతుంది అని అన్నాడు. శివ నవ్వి ఊరుకున్నాడు. గన్స్ గురిపెట్టి ఉన్న టైంలో కూడా నవ్వుతూ ఉన్న శివని చూస్తుంటే చందుకి అతనిపై కసి పెరుగుతుంది. నేను నిన్ను వదిలేస్తానని ఎలా అనుకున్నావు శివ? ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను పది నెంబర్లు లెక్క పెడతాను. ఈలోపు నువ్వొచ్చి నా కాళ్లపై పడు. నేను నిన్ను వదిలేస్తాను. లేదంటే నా చేతిలో ఖచ్చితంగా చస్తావు అన్నాడు చందు. శివలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ కానీ మూమెంట్ కానీ లేదు. Ten, nine, eight, seven, six, five అని చందు కౌంట్ చేస్తున్నప్పుడు కూడా శివ అలానే చూస్తూ ఉన్నాడు కానీ కదలలేదు. త్రీ, టూ అంటున్నప్పుడు కూడా శివలో ఏ కదలిక లేదు. చివరికి వన్ <laughs> అని క్రూరంగా నవ్వుతూ అన్నాడు చంద్రయాన్. శివ సూటిగా చందు వైపే చూస్తున్నాడు. ఇంతలో don't move అని ఒక స్వరం వినిపించింది. ఆ వాయిస్కి అక్కడున్న అందరూ కూడా షాక్ అయ్యారు. ఆ వాయిస్ చందు వెనక నుంచి వచ్చింది. చందు వెనక ఉన్న ఆ వ్యక్తి చందు తలకి గురిపెట్టాడు. చందు భయంగా చేతులు రెండు పైకెత్తాడు. నా వెనకుంది ఎవరో కాని don't do anything stupid అని పాలిపోయిన మొహంతో అన్నాడు చంద్రయాన్. అప్పటికే చంద్రయాన్ శరీరమంతా భయం వలన కలిగిన చెమటతో తడిచిపోయింది. నీకేం కావాలి అని వెనక ఉన్న వ్యక్తిని అడిగాడు చందు. ముందు మీ వాళ్ళందర్నీ వాళ్ళ చేతుల్లో ఉన్న గన్స్ని దూరంగా విసిరేసి మోకాళ్లపై కూర్చోమను అన్నాడు ఆ వ్యక్తి.
అరే ఎదవల్లారా, అతను చెప్పినట్లు చేయండ్రా అని అరిచాడు చందు. వాళ్ళంతా కూడా గన్స్ విసిరి కింద కూర్చుని చేతులు పైకెత్తారు. సరిగ్గా అప్పుడే చందు మెల్లగా తన తల తిప్పి వెనక ఉన్న వ్యక్తిని చూడటానికి ట్రై చేస్తూ ఫైనల్లీ ఆ వ్యక్తిని చూడగానే అతని ఫేస్ మారిపోయింది. మిస్టర్ వర్మ, నువ్వా? నువ్వు నా తలపై గన్ గురిపెట్టావా? నిన్ను పంపిందెవరు అని షాక్ అయి అడిగాడు చందు. షటాప్, నువ్వు నాకు తెలుసు, కాని నా గన్నుకి నువ్వెవరో తెలీదు కదా, అందుకే నీకు గురిపెట్టింది అన్నాడు వర్మ. ఒక బాడీగార్డ్ నన్ను బెదిరించడమేంటి అని కోపం ఒకవైపు, గన్ తలపై ఉండటంతో భయం మరోవైపు, ఇలా రకరకాల ఫీలింగ్స్తో చందు మొహం పాలిపోయింది. సరిగ్గా అదే సమయంలో ఆ ప్లేస్లోకి ఎంటర్ అయింది పింక్ కలర్ స్పోర్ట్స్ కార్. ఆ కార్లో నుంచి ముందు శర్మ దిగి ప్రొఫెషనల్గా కార్ డోర్ ఓపెన్ చేశాడు. అందులో నుంచి హై హీల్స్ వేసుకొని మంచు ముక్కలాంటి తెల్లని అమ్మాయి దిగింది. రెడ్ కలర్ డ్రెస్లో అందానికి అసూయ పుట్టేలా ఉంది సౌందర్య. హుందాగా నడుచుకుంటూ చందు శివల దగ్గరికి వచ్చింది సౌందర్య. తన కళ్లకు ఉన్న సన్ గ్లాసెస్ని స్టైల్గా తీసి Shiva వైపు చూసింది. Shiva నార్మల్గా చూశాడు. చందు వైపు ఒక ఫన్నీ లుక్ ఇచ్చింది. సౌందర్య, నువ్వా? నువ్వేనా ఇలా చేసింది? మనిద్దరి మధ్య మంచి రిలేషన్షిప్ లేకపోయినప్పటికీ నేను నువ్వు ఒకింటి వారసులం. నువ్వు నా కజిన్వి. అలాంటిది నన్నే చంపాలనుకుంటున్నావా అని అగ్లీ ఎక్స్ప్రెషన్తో అన్నాడు చందు. <laughs> నువ్వు చాలా భయపడ్డావు కదా, దాదాపు నీ ప్యాంట్ కూడా తడిసిపోయింది. The great Lal family పర్సన్గా నువ్వు భయపడుతుంటే నాకు నవ్వాగటం లేదు. మన ఫ్యామిలీ పరువు తీస్తున్నావు కదా <laughs> అని పెద్దగా నవ్వింది సౌందర్య. చందు మొహం కోపంతో ఎర్రగా మారింది. కాని ఆమెకి ఎదురు మాట్లాడే ధైర్యం చేయలేదు. గన్ తల మీదుంటే ఎంతటి వాడికైనా మాటలు రావు అనుకుంటూ, నేను శివకి లెసన్ చెప్పాలనుకుంటే ఈ పిచ్చి పిల్ల సడన్గా వచ్చి నాపై దాడి చేసింది. ఈ Shiva అదృష్టం బావుంది. ప్రతిసారి క్రిటికల్ మూమెంట్లో ఎవ్వరో ఒకరొచ్చి హెల్ప్ చేస్తున్నారు అనుకున్నాడు చందు. ఇప్పుడు నేను టైంకి రాకపోయుంటే ఈ పాటికి నువ్వు చచ్చిపోయేవాడివి. సో నేను నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, నువ్వు నా దగ్గర హానెస్ట్గా వర్క్ చేయాలని అన్నది సౌందర్య స్టైల్గా. Shiva సౌందర్య వైపు చూసి ఏం మాట్లాడకుండా మెల్లగా నవ్వాడు.
నీ నవ్వు భలే ఉంది Shiva. ఆ నవ్వు చూడటం కోసమైనా నువ్వు నా కింద వర్క్ చేయాలి అనుకుంది సౌందర్య. సౌందర్య, ఈ Shiva నీకెలా తెలుసు? నువ్వు అతనికి హెల్ప్ చేయడానికొచ్చావా? అతనిలాంటి వేస్ట్ ఫెలో కోసం నీ కజిన్ తల మీద గురి పెడతావా అని ఆశ్చర్యం కోపం నిండిన ఫేస్తో అన్నాడు చందు. సౌందర్య సిటీలోనే ఫేమస్ అండ్ ఆరగెన్స్ ఉన్న అమ్మాయి. తనని తన అందం చూస్తే ఎవ్వరైనా మహారాణి అనుకోకుండా ఉండలేరు. అలానే ఏ వ్యక్తైనా ఆమెకున్న పొగరికి కనీసం మాట్లాడాలంటే భయపడతారు. కానీ ఈ మెంటల్ది ఈ వేస్ట్ ఫెలో శివకి హెల్ప్ చేస్తానంటుంది అనుకున్నాడు చందు. అవును, నేనతనికి హెల్ప్ చేయడానికి వచ్చాను. అయితే నీకేంటి? నేను చేసిన దాంట్లో తప్పే ఉంది. వెళ్ళి తాతయ్యకి చెప్తావా? అయితే వెళ్ళు, వెళ్ళి చెప్పు, నేను నిన్ను హింసించానని చెప్పు అని వెటకారంగా నవ్వుతూ అన్నది సౌందర్య. సౌందర్యం చూస్తుంటే అతనికి ఫుల్లుగా కోపమొస్తుంది. సొంత కజిన్ చేతిలోనే ఇంత అవమానం జరిగింది, కేవలం Shiva వల్లే ఇదంతా అనుకున్నాడు చందు. Shiva ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చంద్రయాన్ దగ్గరికి వెళ్ళాడు. What do you want అని పొగరుగా అన్నాడు చందు. Shiva చందుని లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకి చందు కింద పడిపోయాడు. అతని మొహం ఓ పక్కకి నల్లగా కమిలి పెదవి అంచు పగిలి రక్తమొస్తుంది. How dare you, నన్నే కొడతావా అని పిడికిలి బిగించి అరిచాడు చందు. Shiva తన బూట్ కాలితో చందు మొహంపై తొక్కాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.